హాయ్.
హాయ్.
మీ పేరు?
శ్రీనివాస్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. డబ్బులు ఉండని బ్యాంక్ ఏంటి?
డబ్బులు ఉండని బ్యాంకు
రావట్లేదే.
మనిషి పాకెట్.
నీ బొందరా, నీ బొంద.
అది బ్యాంక్ కాదు కదా.
డబ్బులు ఉండని డబ్బులు ఉండని బ్యాంక్ అంటే
ఉండని బ్యాంక్. మోస్ట్లీ కెమెరా సైడ్ చూడండి, అటు side.
Blood bank.
Sir sir sir, ఏంటి సార్ అది?
Blood bank.
పక్కన ఆన్సర్ చెప్పినందుకన్నా పక్క నించాలి. రండి రండి, హలో.
పాపం రానిలేమ, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం రానిలేమ, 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 రానిలేమ.
చాలి. బ్లడ్ బ్యాంక్ కాకుండా ఇంకేముంది?
ఇంకేముంది? I bank ఉంది.
ఏంటి?
I bank ఉంది.
I bank.
Kidney.
Kidney బ్యాంక్లో డబ్బులు ఎందుకు ఉండవు? ఇంకొక బ్యాంకు ఉంది, మనం క్యారీ చేస్తాం దాన్ని ఒక్కొక్కసారి.
క్యారీ చేస్తామా?
మీరు చూసారా నా ఆన్సర్ ఏమన్నా?
నై నై.
చెప్పండి.
రావట్లేదే.
ఇంకొకటి ఉంది, తక్కువ చెప్పేసారు కదా బ్లడ్ బ్యాంక్. ఇంకో ఆన్సర్ ఉంది, చెప్పండి.
ఇంకా బ్యాంక్
మనం క్యారీ చేస్తాం, క్లూ ఇచ్చాను, మన అవసరం కోసం ఆ బ్యాంక్ని.
అవసరం కోసమా?
అంత పెద్ద పర్వాలేదు కదా.
చిన్న బ్లడ్ బ్యాంక్ చెప్పారుగా.
బ్లడ్ బ్యాంక్ అంటే మన మేమంటే జూబ్లీహిల్స్ కాబట్టి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ రోజు తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఐడియా వచ్చింది.
అబ్బో,
ఆ దానికంటే ఇది ఇంకా క్లోజ్ మనకి. కానీ మీరు మీ దగ్గర ఉందో లేదో తెలియదు, మోస్ట్లీ ఉంటుంది చాలా మంది దగ్గర.
ఏంటిదండి బ్లడ్ బ్యాంక్ కాకుండా
ఇంకేం బ్యాంక్ అనేది అది తట్టట్లా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్తారా మీరు?
చెప్పనా? Power bank.
Power bank.
Carry చేస్తారా?
క్యారీ చేయరా?
ఎక్కడ?
మేము క్యారీ చేస్తాం.
మీరు మమ్మల్ని
ఎవరైనా క్యారీ చేస్తారు. హౌస్ అంటే మీ దగ్గర లేదేమో అని కూడా నేను అన్నా.
ఉంది, పవర్ బ్యాంక్ ఉంది జానీ దగ్గర.
మళ్ళా ఇంకో క్వశ్చన్, రివర్ లేని దేశం ఏంటి?
రివర్ లేని దేశం
నైజీరియా.
ఇండోనేషియా.
అని చెప్పకండి.
ఇండోనేషియా.
పాములు ఏం దేశం అనుకుంటా నైజీరియా.
పాములు కాదు, రివర్ లేని దేశం.
సోషల్ మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, హిస్టరీకి వెళ్ళాలిగా.
హిస్టరీకి వెళ్ళాలి, బాగా ప్రిపేర్ అయ్యి ఉండాలి దీనికి హిస్టరీ.
నదులు లేని దేశం.
రివర్ లేని దేశం అంటే
సమ్ అల్జీరియా, నైజీరియా సమ్ అయ్యే నాకు తెలిసి. కాదా?
ఏమైందిరా?
ఆఫ్ఘనిస్తాన్.
కాదు. ఇంకన్నీ వస్తాయి అబ్బా, ఫ్రాన్స్ అన్నీ ఏదో ఒకటి వస్తాయి కానీ కాదు.
రష్యా.
కాదు.
జపాన్.
అన్ని చెప్పండి. మీరు చెప్తూ పోతే అది వచ్చినప్పుడు ఓకే రైట్ ఆన్సర్ అని చెప్తా.
ఇదే పాస్ అండి. లేదు.
ఇది పాస్ మొత్తానికి నాలెడ్జ్ లేదు అంతా.
నాలెడ్జ్ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలరా? అరే చదువు మీద దృష్టి పెట్టి ఐఏవైఎస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
సరే, జనరల్ క్వశ్చన్ అడుగుతా ఒకటి. నార్మల్గా కట్నం అమ్మాయిలు ఇచ్చి అబ్బాయిలకు పెళ్లి చేసుకుంటారు, ఎంత కట్నం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మ్యారీడా మీరు ఫస్ట్?
లేదు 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 లేదు.
ఎంత కట్నం తీసుకుంటారు?
నేను ఇంకా కట్నం ఏం ఫిక్స్ అవ్వలేదు.
ఎంత తీసుకుందాం అనుకుంటున్నారు?
ఎంత అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి తీసుకుంటాను.
అదే ఎంత తీసుకుందాం అనుకుంటున్నారు?
వాళ్ళు ఎంత ఇస్తారో అంత తీసుకుంటాను.
అచ్చా.
నాకు ఇంట్రెస్ట్ లేదు మేడం.
కట్నం తీసుకునేది
అసలు కట్నం మీద ఇంట్రెస్ట్ లేదు నాకు.
ఎందుకు?
ఓకే, కొంచెం ముఖం అటు సైడ్ కెమెరా క్లియర్గా.
నిజంగా కట్నం మీద నాకు హోప్స్ లేవు, మనీ మీద నాకు అసలు లేదు.
నార్మల్గా రూల్ చేంజ్ అయింది, అమ్మాయిలు అబ్బాయిలకి కట్నం ఇవ్వకుండా అబ్బాయిలు అమ్మాయిలకు కట్నం ఇచ్చి మ్యారేజ్ చేస్తారు రూల్ వచ్చింది. ఎంత ఇస్తారు?
నేనా?
ఎంత ఇచ్చి పక్కా రూల్ అది, ఇచ్చి చేసుకోవాలి. ఎంత ఇస్తారు?
ఎంత ఇస్తానంటే నాకున్న దాన్ని బట్టి ఇస్తాను నేను. నాకు ఎంత అయితే ఉందో నా సిచ్యువేషన్ బట్టి అందిస్తాను.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇప్పుడు తను అడిగేది డిమాండింగ్ ఉంటుంది కదా, ఇంత ఇప్పుడు మన ప్రొఫైల్ ముందే తను ఇంత డిమాండ్ చేస్తాడు ఇంత అని అడుగుతాం కదా, దాన్ని బట్టి వెళ్తుంది అది.
మినిమం మినిమం
మినిమం ఎంత ఉంటుంది? ఒక 10 lakhs ఉంటుందేమో.
5 lakhs, 10 lakhs.
10 lakhs. అంతకంటే ఇంకా ఎక్కువ ఎక్కువ వెళ్ళలేరు, ఎందుకంటే
చాలండి, ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఓకే డన్, చాలు. సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. రివర్ లేని దేశం.
రివర్ లేని దేశం
క్లూ ఇస్తున్నా.
చెప్పండి, క్లూ ఇవ్వండి.
Two words, two words.
Two words.
Two వర్డ్స్లో first SA.
South Africa.
నీ బొందరా, నీ బొంద.
కాదు కాదు, టూ వర్డ్స్ కాదు, టూ వర్డ్స్.
కరెక్టే, అలానే ఉంటుంది. SA.
Saudi.
S first.
Temples లేని దేశం సౌదీ అరేబియా.
Saudi Arabia.
Temples లేని దేశం సౌదీ అరేబియా.
రివర్ లేని దేశం.
రివర్ లేని దేశం అది తట్టట్లా, చదివాం కానీ అది తట్టట్లా.
ఎస్ఐఏ అంటుంది కదా, ఎస్ఏ కదా మీరు అంది.
ఎవరా? Saudi Arabia right answer. కానీ మీరు టెంపుల్స్ లేని దేశం అన్నారు, కానీ రివర్ లేని దేశం కూడా అదే.
ఓకే.
హాయ్.
హాయ్.
మీ పేరు?
విజయ్.
నవీన్.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. డబ్బులు ఉండని బ్యాంక్ ఏంటి?
డబ్బులు ఉండని బ్యాంక్ అంటే పవర్ బ్యాంక్.
ఇంకా?
ఇంక మీరు ఒక ఆన్సర్ చెప్పండి. డబ్బులు ఉండని bank. Actually answer right answer, నా ఆన్సర్ చెప్పలే.
That I think వాటో what.
ఇంకో ఆన్సర్
మీ ఆన్సర్ చెప్పలేదా? పవర్ బ్యాంక్ కాకుండా ఏముంటుంది?
చెప్పాలి. డబ్బులు ఉండని bank.
I think maybe power bank. It's
Power bank okay. ఇంకొక ఆన్సర్ కూడా ఉంది.
ఇదేనండి జనాలతో వచ్చిన ప్రాబ్లము.
anything clue?
అది మన దగ్గర ఉంటుంది, దానికి సంబంధించింది బ్యాంక్ ఉంటుంది, అది మన దగ్గర కూడా ఉంటుంది.
ఓకే.
రావట్లేదే.
దానికి సంబంధించిన బ్యాంక్ ఉంటుంది, ఒక సెలబ్రిటీ బ్యాంక్ అది.
Blood bank.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
Right answer. Okay, ఇంకో క్వశ్చన్. రివర్ లేని దేశం ఏంటి? రివర్ లేని దేశం.
అంటే కంట్రీయా?
దేశం అంటే కంట్రీ అదే.
Women.
England. England. Yes, England.
England కాదు, ఇంగ్లాండ్లో ఉంది.
ప్రదేశమా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ప్రదేశమా?
రియల్గా.
రియల్గా.
Real.
South Africa.
నీ బొందరా, నీ బొంద.
Guess guess guess. River లేని దేశం. ఒక్క రివర్ కూడా ఉండదు.
Canada. Anything clue?
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
ఎస్తో స్టార్ట్ అవుతుంది. SA.
S A.
SA పక్కన చెప్పలే, SA.
South Africa.
Last chance, లేకపోతే టాస్క్ ఇస్తా, ఒక చిన్న task. Funny task.
SAS. South Antarctica. South Antarctica.
చలో టాస్క్. యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తాయో చెప్పాలి. సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి, 5 రకాలుగా చెప్పాలి.
అంటే ఎనీ వర్షనా?
ఎనీ వర్షన్. 5 రకాలుగా అంటే ఒకే డైలాగ్ని 5 రకాలుగా.
వేరే టాస్క్ ఇవ్వండి మేడం, ఇది ఇంకా డిఫికల్ట్.
వేరే టాస్కా? సరే ఓకే. మార్నింగ్ నుంచి ఏం చేశారో ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులోనే చెప్పాలి. మీరు నా దగ్గర ఒకవేళ అతను ఇంగ్లీష్ వర్డ్ వాడితే గిచ్చండి.
Telugu, only Telugu.
Okay.
నేను నా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాను. నేను నా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాను.
ఏంటి కంప్లీట్ చేసుకున్నారు?
ట్రైనింగ్.
ట్రైనింగ్ తెలుగులో ఏమంటారు?
ట్రైనింగ్.
అవునా? అవునా? ట్రైనీ అంటారా?
నేను నా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాను.
ట్రైనీ అంట. ట్రైనీ.
నేను నా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాను.
మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఏం చేశారో చెప్పండి.
నిద్ర లేచాను.
ఇంకా?
బ్రష్ చేసుకున్నా.
బ్రష్, పళ్ళు తోముకున్నాను. ఇంకొక ఇంగ్లీష్ వర్డ్ వస్తే యానిమల్స్ చేయాలి.
నీళ్లు తాగాను.
రావట్లేదే.
బట్టలు వేసుకున్నా.
పద్యం చెప్తున్నారా మీరు? మీ టాపిక్ చెప్తున్నారా?
చెప్పులు వేసుకున్నా. క్యాప్ పెట్టుకున్నా.
క్యాప్, క్యాప్ టోపీ పెట్టుకున్నాను. సరే, ఛాన్స్. టోపీ పెట్టుకున్నాక
నా సెల్ ఫోన్ తీసుకున్నా.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
సెల్ ఫోన్ అన్నారు మొబైల్ని ఏదో అంటారు.
మీకు కూడా తెలియదుగా.
కానీ ఏదో అంటారు.
శరవాణి.
చరవాణి.
చరవాణి.
అసలు తెలుగు
మా స్నేహితులతో మాట్లాడాను.
మాట్లాడి సరే, ఇంగ్లీష్ వచ్చే ఉండింటది. పోనీ ఇంగ్లీషా? కాదు, మీరు తెలుగేనా? మొత్తం తెలుగేనా? మరి ఎందుకు అసలు తెలుగు మాట్లాడలేకపోతున్నారు? అట్లీస్ట్
రాదనేనే చెప్పు.
ఒక సెంటెన్స్ కూడా క్లియర్గా ప్రాపర్గా.
అంటే మీరు కంప్లీట్గా తెలుగులో చెప్పమన్నారు కాబట్టి నేను చెప్తున్నా ఫస్ట్.
సరే, మీరు ట్రై చేయండి.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
తెలుగులోనా?
మొత్తం తెలుగు. పొద్దుగాల నుంచి ఏం చేస్తారు?
నేను ఉదయం 4 గంటలకు లేచిన, లేచి పళ్ళు తోముకున్నా.
దేంతో తోమారు?
ఏమైందిరా?
పళ్ళు తోముకునే ఒక పరికరం, పరికరంతో తోముకున్నా, స్నానం చేసిన.
పరికరం.
మానబడి దియాలా.
దేంతో చేశారు?
నీళ్ళతో.
ఓకే. సోప్ వాడలేదా?
బట్టలు వేసుకున్నాం, సబ్బు వాడినా.
ఓకే.
బయటికి వెళ్ళి
నన్ను ఆన్సర్ చెప్పమంటున్నావా?
బయటికి వెళ్ళి తిన్నాం.
ఏం తిన్నారు? ఏ టైం తిన్నారు?
వాడ 9, సారీ 9.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
వాడ 9, సారీ 9. 9 గంటల సమయానికి.
సారీ. సరే, ఓకే. మీరు మ్యారీడ్ రండి, మ్యారీడ్ అయిపో.
నో.
ఓకే, ఇప్పుడు నార్మల్గా జనరల్గా అమ్మాయిలు కట్నం ఇచ్చి అబ్బాయిలకి మ్యారేజ్ చేసుకుంటారు కదా, అబ్బాయిలు రిటర్న్ కట్నం ఇచ్చి చేసుకోవాల్సి వస్తే మీరు ఎంత ఇస్తారు కట్నం?
నేను కట్నం ఇచ్చి చేసుకోవాలనుకుంటున్నాను.
రిటర్న్ ఇచ్చి చేసుకోవాల్సి వస్తే
మేబీ ఒక 30 lakhs.
రెడీగా ఉండండి.
Based on girl, ఆ అమ్మాయిని బట్టి, అందం బట్టి.
అబ్బో.
ఆహా, అందరిని బట్టి డబ్బులు ఇస్తారా?
అందం, మనసు రెండు.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
తెలిసిపోతుంది అప్పుడే మనసు.
తెలిసిపోతుంది అంటే కొంచెం కొన్ని రోజులు ట్రావెల్ చేస్తాం అట్లా.
అరేంజ్ మ్యారేజ్కి ట్రావెల్.
అరేంజ్ మ్యారేజ్ అంటే ఇక చూస్తే తెలిసిపోతుంది ఇక, కొంచెం అందం అయితే చూస్తే వెళ్ళిపోతుంది. అదొకటే చెప్పగలం ఇక. మాకు ఇవ్వాలంటే వాళ్ళ ఇష్టం.
మీకు ఇవ్వాలంటే?
ఒక్క రూపాయి కూడా అవసరం లేదు నాకు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఆహా, 30 లక్షలు ఇస్తారు, ఒక రూపాయి కూడా అవసరం లేదు. ఓకే, ఆన్సర్ చెప్పనా? చెప్పేశారు కదా మీరు, చెప్పనా? Saudi Arabia.
Shit.